అనగనగా ఒక అందమైన అడవి ఉంది. ఆ అడవి మధ్యలో ఒక నది ప్రవహిస్తుంది. నది ఒడ్డున రకరకాల కాయల చెట్లతో అందంగా ఉంటుంది. అక్కడే ఒక చెట్టుకు చెట్టు నిండా బెర్రీలు ఉంటాయి. ఆ నది ఒడ్డున ఒక కోతి కూడా నివసిస్తుంది. ఆ కోతి చాలా తెలివైనది. అక్కడే ఉన్న బెర్రీ పళ్ళను తింటూ, చెట్టు కొమ్మలతో ఆడుకుంటూ ఎంతో ఉత్సాహంగా పరుగులు తీస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న నది నీటిలో స్నానం చేస్తూ అక్కడే ఆడుకుంటూ ఉంటుంది. అదే అడవిలో ఒక మొసలి కూడా ఉంటుంది. అది చాలా ముసలిది. దానివల్ల ఆహారం వేటాడటం చాలా కష్టంగా ఉండేది. ఒకరోజు చేపల వేటకు వెళ్తే చేపలు కూడా అస్సలు దొరికేవి కాదు. దానివలన చాలా అలసిపోతుంది. ఆ అలసటను తీర్చుకోవడానికి ఒక నది ఒడ్డుకు వెళ్ళాలి అనుకుంటుంది. అలా నదిలోని ఒక ఒడ్డుకు చేరుకోగానే అక్కడ ఒక కోతి చెట్టు పైన బెర్రీ పళ్ళను తింటూ మొసలికి కనిపిస్తుంది. మొసలి కోతితో ఇలా అంటుంది.
కోతి, నాకు కొంచెం బెర్రీలను ఇస్తావా? నాకు చాలా ఆకలిగా ఉంది.
అని అంటుంది. అప్పుడు కోతి ఇవిగో తీసుకో తిను అని మొసలికి ఇస్తుంది. అప్పుడు మొసలి.
నీకు చాలా ధన్యవాదములు, నా ఆకలి తీర్చావు. నువ్వు చాలా మంచివాడివి. నీలాంటి మిత్రుడు నాకుంటే బాగుండే.
అప్పుడు కోతి ఈ రోజు నుండి మనం మిత్రులం. నువ్వు ఎప్పుడైనా నా దగ్గరికి రావచ్చు. నీకు కావాల్సిన బెర్రీలను నేను ఇస్తాను. ఆ రోజు నుండి కోతి మొసలి మంచి స్నేహితులుగా మారతారు. వాళ్ళిద్దరూ కలిసి నీటిలో ఆడుకుంటూ ఉంటారు. కోతి మొసలికి పళ్ళను ఇస్తుంది. మొసలి అవి తిని తన ఆకలిని తీర్చుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా మొసలి కోతి దగ్గరకు వచ్చి ఇలా అంటుంది.
మిత్రమా, నాకు కొన్ని పళ్ళను ఇస్తావా? నా భార్యకి తీసుకువెళ్తాను.
అలాగే మిత్రమా, ఇప్పుడే ఇస్తాను ఉండు అని చెప్పి పళ్ళను ఇస్తుంది. మొసలి అవి తీసుకొని తన ఇంటికి వెళ్ళి తన భార్యతో ఇలా అంటుంది.
ఇదిగో చూడు, నీకోసం ఏమి తీసుకొని వచ్చాను. మా స్నేహితుడు ఈ పళ్ళను నీకు ఇవ్వమని చెప్పాడు. ఈ పళ్ళు చాలా తియ్యగా ఉంటాయి. ఇదిగో తీసుకో, తిను.
ఈ పళ్ళు చాలా రుచిగా ఉన్నాయి. రోజు ఈ పళ్ళను తింటున్న నీ మిత్రుని గుండె ఇంకెంత రుచిగా ఉంటుందో. నాకు నీ మిత్రుని గుండె కావాలి. నాకు తీసుకురాలేదు అంటే నేను చనిపోతాను. కష్టం మీద మొసలి కోతి దగ్గరకు బయలుదేరి వస్తుంది. కోతితో ఇలా అంటుంది.
మిత్రమా, నా భార్య నన్ను భోజనానికి ఇంటికి తీసుకొని రమ్మని పిలిచింది.
దానికి కోతి అవునా, అయితే పద ఇప్పుడే వెళదాం అని మొసలి వీపు మీద ఎక్కి కూర్చుంటుంది. మార్గమధ్యంలో మొసలి ఇలా అంటుంది.
మిత్రమా, నన్ను క్షమించు. మా ఆవిడ నీ గుండె కావాలని అడిగింది. అందుకే నిన్ను తీసుకొని వెళ్తున్నాను.
అది విన్న కోతికి వెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఓ మిత్రమా, నా గుండె నేను చెట్టుపైన భద్రంగా దాచి ఉంచాను. నువ్వు నాకు ముందే ఎందుకు చెప్పలేదు? పద వెనక్కి వెళ్ళి గుండెను తీసుకొని వెనక్కి వద్దాం అంది. దానికి మొసలి ఏమీ ఆలోచించకుండా కోతిని నది ఒడ్డుకు తీసుకొని వస్తుంది.
అలా నది ఒడ్డుకు రాగానే కోతి ఒక్క పరుగుతో చెట్టు పైకి దూకుతుంది. అప్పుడు కోతి మొసలితో ఇలా అంటుంది: ఓ పిచ్చివాడా, ఎవరైనా గుండె లేకుండా ఎలా జీవించి ఉంటారు? నువ్వు దాన్ని ఎలా నమ్మావు? అయినా నేను నీకు పళ్ళను ఇస్తూ ఉంటే నువ్వు నన్నే మోసం చేయాలని చూస్తావా? ఇక నుండి నేను నీకు పళ్ళను కూడా ఇవ్వను. నువ్వు నా దగ్గరకు ఎప్పుడూ రాకు, పో, వెళ్ళిపో అని అంటుంది. మొసలి అమాయకత్వంతో మంచి స్నేహితుడిని కోల్పోతుంది.